19వ శతాబ్దంలో దక్షిణ భారతదేశంలో ఒక ప్రధాన జల రవాణా మార్గం ఇది. కోరమాండల్ తీరంలో బంగాళాఖాతానికి సమాంతరంగా కాకినాడ మొదలు పాండిచ్చేరి వరకు సముద్ర తీరానికి సమాంతరంగా త్రవ్వబడిన జల రవాణా మార్గం ఇది. అనేక కారణాల వల్ల స్వాతంత్రం వచ్చిన కొద్ది సంవత్సరాలకే ఒక రవాణా మార్గంగా దీని ప్రాధాన్యత తగ్గిపోయింది. 2004 డిసెంబర్ 26వ తేదీన సునామీ అలలు తూర్పు తీరాన్ని తాకినప్పుడు ఆ రాకాసి అలల్ని ఈ బకింగ్హామ్ కెనాల్ తనలో ఇముడ్చుకున్నది. బకింగ్హామ్ కెనాల్ వల్ల సునామీ ప్రభావిత మిగిలిన ప్రాంతాల్లో కన్నా తూర్పు తీరంలో తక్కువ ప్రాణ నష్టం సంభవించింది. శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ జల రవాణా మార్గం యొక్క విశేషాలు ఇవి.
దేశంలో, దక్షిణ భారతదేశంలో జల రవాణా అంటే గుర్తుకు వచ్చేది బకింగ్హామ్ కెనాలు. బ్రిటిష్ వారి కాలంలో కాకినాడ నుండి చెన్నై మహానగరానికి సరుకు రవాణా కోసము ఈ కాలువని 19వ శతాబ్దంలో త్రవ్వడం జరిగింది. ఆ రోజుల్లో కరువు కాటకాలతో ప్రజలు అల్లాడేవారు. ప్రజలకు పని కల్పించేందుకు బ్రిటిష్ వారి ప్రభుత్వంలో ఈ కాలువను తవ్వడం జరిగింది. ఈ కాలువ 16వ నంబరు జాతీయ రహదారికి సమాంతరంగా తీర ప్రాంతంలో ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన జల రవాణా వ్యవస్థ. సముద్రం నుండి లోపలికి వచ్చే ఉప్పు కాలువల ద్వారా దీనికి నీరు అందించే విధంగా డబుల్ లాక్ సిస్టంలో ఎప్పుడూ ఒకే స్థాయిలో నీటి మట్టం ఉండే విధంగా దీన్ని ఏర్పాటు చేశారు. ఇది స్వతంత్రం వచ్చిన తర్వాత దశాబ్దాల వరకు కూడా ఇది వాడకంలో ఉండింది. కానీ ప్రస్తుతం ఇది వాడకంలో లేదు. ఇది ఒక ప్రముఖమైన జల రవాణా వ్యవస్థ బకింగ్హామ్ కెనాలు. రవాణాకు ప్రాధాన్యత ఉండేది. జల రవాణా వల్ల కాలుష్యం తక్కువగా ఉంటుంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం పూర్వ వైభవం తేవాలని ప్రయత్నం చేస్తుంది. ఆ విధంగా దీని పూర్వ వైభవం వస్తే ఇది మన దేశంలోనే ఒక ప్రముఖ రవాణా వ్యవస్థ అవుతుంది. భారత ప్రభుత్వం గుర్తించిన జాతీయ జల రవాణా మార్గాల్లో ఒక ప్రముఖమైనది ఈ బకింగ్హామ్ కెనాల్.
జల రవాణా చౌకైన ఒక సంప్రదాయ ప్రాచీన రవాణా వ్యవస్థ. రోడ్డు, రైల్వే వ్యవస్థలు అభివృద్ధిలో లేని రోజులలో సరుకుల రవాణాకు, ప్రయాణికుల కోసము జల రవాణా ఎంతో ప్రాధాన్యత కలిగి ఉండేది. దేశంలోని నదీ ప్రవాహాలు, తీరం వెంబడి ఉన్న సరస్సులు, ఉప్పునీటి కాలువల ఆధారంగా విస్తరించి ఉన్న జల రవాణా వ్యవస్థను అంతఃస్థలీయ జల రవాణా వ్యవస్థ అంటారు. మన దేశ భౌగోళిక, నైసర్గిక పరిస్థితులు జల రవాణాకు అనుకూలమైనవి. దక్షిణ భారతదేశంలో గోదావరి, కృష్ణా, కావేరీ పరీవాహక ప్రాంతంలోని నదులు, ఉపనదులు, ఉత్తర భారతదేశంలో గంగా పరీవాహక ప్రాంతము, బ్రహ్మపుత్ర నదీ పరీవాహక ప్రాంతము జల రవాణాకు అనుకూలమైనవి. ఇటు తూర్పు తీరంలో పులికాటు, కొల్లేరు, చిల్కా సరస్సులు, వీటిని అనుసంధానంగా ఉన్న నదీ ప్రవాహాలు జల రవాణాకు అనుకూలమైనవి. జల రవాణా ప్రాధాన్యతను, గత వైభవాన్ని తెలియజేసే కాలువ ఈ బకింగ్హామ్ కెనాల్.
19వ శతాబ్దంలో భారతదేశంలో తమ అధికారాన్ని విస్తరించుకున్న ఆంగ్లేయులు తమ అధికారాలను నిలుపుకునే, స్థిరపరచుకునే విధానాల్లో భాగంగా దేశవ్యాప్తంగా రోడ్డు రవాణా, రైల్వే రవాణా వ్యవస్థను, జల రవాణా వ్యవస్థను అభివృద్ధి చేశారు. దక్షిణ భారతదేశంలో ఆంగ్లేయులకు ప్రధాన వ్యాపార అధికార కేంద్రము మద్రాసు పట్టణం. దక్షిణ భారతదేశంలో బ్రిటిషు వారి అధికారం విస్తరించి ఉన్న ప్రాంతము మద్రాసు ప్రెసిడెన్సీ. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లోని గోదావరి, కృష్ణా, కావేరీ పరీవాహక ప్రాంతాలు ఈ మద్రాసు ప్రెసిడెన్సీలో భాగం. విలువైన సహజ వనరులు కలిగిన సుసంపన్నమైన ప్రాంతం ఇది. తూర్పు తీరంలో అత్యధిక జనసాంద్రత కలిగిన ప్రాంతం కూడా. 19వ శతాబ్దపు ఆరంభంలో 1806లో మద్రాసు నుండి ఉత్తరం వైపున ఎన్నూరు వరకు తొలిసారి ఈ కాలువను త్రవ్వారు. తర్వాత దశలో ఇప్పుడు చూస్తున్న ఈ ప్రాంతం వరకు, అంటే పులికాట్ సరస్సు వరకు ఈ కాలువను పొడిగించారు. మద్రాసుకు ఉత్తరం వైపున తూర్పు తీరం వెంబడి అనేక నదీ ముఖద్వారాలను, ఉప్పునీటి వాగులను అనుసంధానం చేస్తూ కాకినాడ వరకు ఈ కాలువ విస్తరించింది. బకింగ్హామ్ కెనాల్ దక్షిణం వైపున పాండిచ్చేరి వరకు విస్తరించబడింది. తొలిసారి మద్రాసు నుండి ఎన్నూరు వరకు ఈ కాలువ త్రవ్వకానికి పెట్టుబడి పెట్టిన కోక్రేన్ పేరు మీద ఈ కాలువని కోక్రేన్ కాలువని పిలిచేవారు. బ్రిటిష్ వారి పరిపాలనా కాలంలో తరచుగా తీవ్రమైన కరువులు సంభవించేవి. కరువు ఉపశమన చర్యల్లో భాగంగా కాలువ పొడిగింపుకు, త్రవ్వకానికి అనుమతించిన బకింగ్హామ్ ప్రభువు పేరు మీద 1878 నుండి ఈ కాలువ బకింగ్హామ్ కాలువగా పిలువబడుతున్నది. తూర్పు తీరంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా నుండి కాకినాడ వరకు సముద్ర తీర ప్రాంతానికి వెళ్ళే సందర్భంలో ప్రతి చోట ఈ కాలువ ఆనవాళ్లు మనకు కనిపిస్తాయి. కొన్ని చోట్ల బకింగ్హామ్ కెనాల్ సముద్ర తీరానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో, కొన్ని చోట్ల సముద్ర తీరానికి అత్యంత దగ్గరగా మనకు కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి సముద్ర తీరానికి సగటున 1 కిలోమీటరు దూరంలో ఈ కాలువ ఉంటుంది. సముద్రంలో పోటుపాటుల ఆధారంగా నదీ ముఖ ద్వారాల నుండి, ఉప్పునీటి వాగుల నుండి భూ అంతర్భాగంలోనికి చొచ్చుకుని వచ్చే సముద్ర జలాల ఆధారంగా ఈ కాలువ నిర్మించబడింది. కాలువలో సజావుగా జల రవాణా జరగాలంటే ఒకే స్థాయిలో నీటి మట్టం ఉండడం ఎంతో అవసరం. ఒకే స్థాయిలో నీటి మట్టం ఉండేందుకు నదీ ముఖ ద్వారాల వద్ద, ఉప్పునీటి వాగుల వద్ద డబుల్ లాక్ సిస్టమ్ను ఏర్పాటు చేసి ఉంటారు. పడవలు కాలువలో ప్రయాణించే సందర్భంలో ముఖ్యంగా నదీ ముఖద్వారాల వద్ద ఒకవైపు ఉన్న లాకును తెరిచి పడవ కాలువలోకి వచ్చే విధంగా చేస్తారు. కాలువలో నీటి మట్టం తగ్గకుండా ఉండేందుకు ఆ లాకును మూసివేస్తారు. తర్వాత రెండవ లాకును తెరిచి పడవ కాలువ వెంబడి తన ప్రయాణం కొనసాగేలాగా చేస్తారు. భూ అంతర్భాగంలో జల రవాణా కోసం తవ్విన కాలువల వ్యవస్థల్లో ఈ డబుల్ లాకింగ్ సిస్టమ్ ఎంతో కీలకమైనది. 19వ శతాబ్దపు ద్వితీయార్ధంలోనూ 20వ శతాబ్దపు తొలి 50 సంవత్సరాల కాలంలో సుమారు 100 సంవత్సరాల పాటు తూర్పు తీరంలో ఒక ప్రధాన జలమార్గంగా బకింగ్హామ్ కెనాల్ కొనసాగింది. 1960లలోనూ 70లలో వచ్చిన తుఫానుల కారణంగా ఈ కాలువ చాలా చోట్ల దెబ్బతిన్నది. రోడ్డు, రైల్వే వ్యవస్థ విస్తరించడం, వాటి ప్రాధాన్యత పెరగడంతో క్రమంగా బకింగ్హామ్ కెనాల్ గతకాలపు వైభవంగా మిగిలిపోయింది. పర్యావరణ పరంగా, ఆర్థికంగా జల రవాణాకున్న ప్రాధాన్యతను గుర్తించి ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం బకింగ్హామ్ కెనాల్ను, దీనికి అనుసంధానంగా కృష్ణా గోదావరి నదీ పరివాహక ప్రాంతాలను 4వ నంబరు జాతీయ జల రవాణా మార్గంగా గుర్తించింది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లో తూర్పు తీరంలో పర్యావరణ పరంగా అనుకూలమైన ఒక ప్రత్యామ్నాయమైన మెరుగైన రవాణా వ్యవస్థగా బకింగ్హామ్ కెనాల్ను అభివృద్ధి చేయవలసిన అవసరం ఎంతో ఉన్నది. ఈ సందర్భంగా మనం 2004 డిసెంబరు 26వ తేదీన సంభవించిన సునామీని ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. హిందూ మహాసముద్రపు తీరం వెంబడి ఉన్న అనేక దేశాలను భారీ సునామీ అలలు తాకాయి. ఈ సునామీ కారణంగా ఇండోనేషియాలో, శ్రీలంకలో భారీ ప్రాణ నష్టం జరిగింది. సునామీ ప్రభావిత మిగిలిన ప్రాంతాలతో పోలిస్తే బకింగ్హామ్ కెనాల్ విస్తరించి ఉన్న కోస్తా ఆంధ్ర, తమిళనాడులో తక్కువ ప్రాణ నష్టం సంభవించింది. తీరాన్ని తాకిన రాకాసి అలల ద్వారా వచ్చిన సముద్ర జలాలు నదీ ముఖద్వారాల నుండి, ఉప్పునీటి కయ్యల నుండి బకింగ్హామ్ కెనాల్లోకి చేరుకున్నాయి. ఒక రకంగా బకింగ్హామ్ కెనాల్ సునామీ అలల్ని తనలో ఇముడ్చుకున్నది. దీనివల్ల ఆంధ్రప్రదేశ్, తమిళనాడు తీరంలో సునామీ అలల ప్రభావం తగ్గింది. సునామీ సంభవించిన మరుసటి రోజు నా ప్రత్యక్ష పరిశీలన అనుభవం ఇది. సునామీ అలలు తీరాన్ని తాకిన మరుసటి రోజు అనగా డిసెంబరు 27, 2024 సంవత్సరం సముద్ర తీరాన స్వర్ణముఖి నది ముఖద్వారం వద్ద ఉన్న ఒక మత్స్యకార గ్రామాన్ని సందర్శించాను. సునామీ అలల్ని ప్రత్యక్షంగా చూసిన ఆ గ్రామస్తులు ఆ అలల ప్రభావాన్ని గురించి వివరించారు.
తీరాన్ని తాకిన సునామీ అలలు స్వర్ణముఖి నది ముఖద్వారం గుండా బకింగ్హామ్ కెనాల్లోకి ప్రవేశించాయని వారు తెలియజేశారు. ఈ సందర్భంలో బకింగ్హామ్ కెనాల్ సునామీ అలలు సమీప గ్రామాలను ముంచివేయకుండా ఒక నీటి మళ్లింపు మార్గంగా ఉపయోగపడింది. పర్యావరణ పరంగా బకింగ్హామ్ కెనాల్ ప్రాధాన్యతను గుర్తు చేసే మరొక సందర్భాన్ని ఇక్కడ మనం ప్రస్తావించుకోవాలి. 2015లో సంభవించిన తీవ్రమైన వరదలు చెన్నై మహానగరాన్ని ముంచివేశాయి. చెన్నై మహానగరాన్ని ముంచెత్తిన వరద నీరు సముద్రంలోకి వేగంగా చేరేందుకు బకింగ్హామ్ కెనాల్ ఒక అవుట్లెట్గా ఉపయోగపడింది. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ తీరాల వెంబడి విస్తరించి ఉన్న చక్కటి జల రవాణా మార్గము బకింగ్హామ్ కెనాల్ పునరుద్ధరణ జరిగి వాడకంలోకి రావాలంటే అనేక సవాళ్లున్నాయి. కానీ జల రవాణా రోడ్డు, రైల్వే రవాణా వ్యవస్థల కన్నా చాలా చౌకైనది, పర్యావరణ పరంగా ఎంతో అనుకూలమైనది. బకింగ్హామ్ కెనాల్ పునరుద్ధరణ ద్వారా పర్యాటక రంగం కూడా అభివృద్ధి చెందుతుంది. గోదావరి నదిలో రాజమహేంద్రవరం నుండి బయలుదేరిన ప్రయాణికుడు తూర్పు తీరంలో కాకినాడ, విజయవాడ మీదుగా బకింగ్హామ్ కెనాల్లో ప్రయాణిస్తూ మద్రాసు నగరాన్ని చేరుకునే రోజులు భవిష్యత్తులో రావచ్చు.